జీ తెలుగులో వస్తున్న prema entha madhuram సీరియల్ ఎంత పాపులరో మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్ స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు కూడా మంచి టీఆర్పీ రేటింగ్తో ప్రేక్షకులను అలరిస్తుంది. ఈ సీరియల్లో హీరో హీరోయిన్లుగా శ్రీరామ్ వెంకట్ మరియు వర్ష నటిస్తున్నారు. వర్షకు ఇది తెలుగులో మొదటి సీరియల్. ఇంతకుముందు కన్నడలో వర్ష నాగమండల వంటి సూపర్ హిట్ సీరియల్లో నటించింది. వర్ష కన్నడ అమ్మాయి అయినప్పటికీ అచ్చ తెలుగు అమ్మాయిగా ఈ సీరియల్లో అనురాధగా నటించి ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే రీసెంట్గా వర్ష ఎంగేజ్మెంట్ జరిగింది. వర్ష తన వర్ష తన ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఫొటోస్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. వర్షను పెళ్లి చేసుకోబోయే వ్యక్తి కూడా నటుడే. అతని పేరు కౌశిక్. ఇతను కన్నడలో పలు సీరియల్స్లో నటించాడు. వర్ష చేసిన ఈ పోస్ట్ చూసిన వారు వర్షకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నారు.